Hi friends, welcome to Sukruthis Home. ఈరోజు వీడియోలో రాముల వారికి ఎంతో ప్రీతికరమైన అలానే శ్రీరామనవమి రోజు తప్పకుండా చేయవలసిన మూడు నైవేద్యాలను చూపించబోతున్నాను. శ్రీరామనవమి రోజు తప్పకుండా పానకము, vadapappu, chalimidi నైవేద్యంగా సమర్పించాలి. ఈ మూడు నైవేద్యాలు కూడా చాలా తేలికగా తయారు చేసుకోవచ్చు. స్టవ్తో పని లేకుండా తేలికగా చేసుకునే ఈ మూడు నైవేద్యాలు అంటే కూడా రాముల వారికి మహాప్రీతికరము. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మొదటగా చలిమిడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చలిమిడి చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలో ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకోవాలి. అయితే ఈ బియ్యపిండి నేను పిండి ప్రమిదల కోసం బియ్యంని కడిగి ఆరబెట్టి పట్టుకున్న బియ్యపిండి. ఒకవేళ మీ దగ్గర ఈ పిండి లేకపోతే బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకొని పిండి పట్టుకోవాలి. దీనిలో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా కొత్త బెల్లం తీసుకుంటే మంచిది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఒక రెండు యాలకులు వేసుకొని మూత పెట్టుకొని ఫైన్ పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని అలాగే కొద్దిగా నీటిని పోసుకొని మూత పెట్టుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటే మొత్తం అంతా కలిసిపోతుంది. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ముద్దలాగా అయ్యేటట్లుగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోవాలి, లేదంటే కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు. రాముల వారికి సమర్పించే ఈ చలిమిడి నైవేద్యాన్ని స్టవ్ మీద పెట్టకుండానే తయారు చేసుకుంటాము. ఈ పిండి మొత్తం స్మూత్గా అయ్యేలా కలుపుకుంటే చలిమిడి తయారవుతుంది. దీని మీద ఇంకా కొంచెం నెయ్యిని వేసుకొని మొత్తం కలుపుకోవాలి. చూడండి, రాముల వారికి ప్రీతికరమైన చలిమిడి ఎంత తేలిగ్గా తయారైపోయిందో. దీన్ని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు vadapappu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. vadapappu కోసం సాయి పెసరపప్పు తీసుకోవాలి. మనం ఎంతైతే నైవేద్యం చేద్దాము అనుకుంటున్నామో అంత పెసరపప్పును తీసుకొని శుభ్రంగా రెండుసార్లు కడగాలి. నైవేద్యం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కడిగేటప్పుడు కూడా శుచిగా ఉండే నీటినే పోసుకోవాలి. పెసరపప్పుని ఒక రెండుసార్లు కడిగిన తర్వాత గిన్నె నిండుగా నీరు పోసి పప్పు మొత్తాన్ని నాననివ్వాలి. కనీసం ఒక గంట పాటు నానితే vadapappu తయారైపోతుంది. ఒక గంట తర్వాత చూస్తే పప్పు ఇలా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొక రెండుసార్లు కడిగి నీరు మొత్తం వడిగిలేటట్టుగా బుట్టకు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకుంటే vadapappu తయారైపోతుంది. పానకం చూద్దాము. పానకం తయారు చేసుకోవడానికి ఒక గిన్నెలోకి కొద్దిగా బెల్లంని తీసుకొని దీనిలో ఒక టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోవాలి. ఆ తర్వాత నీటిని పోసుకొని బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. బెల్లం కరిగే వరకు కలుపుకుంటే పానకం తయారైపోతుంది. శ్రీరామనవమి రోజు తప్పకుండా ఒక గ్లాస్ అయినా పానకం తాగాలి అని చెప్తారు. అందుకే పానకము రాముల వారికి నైవేద్యంగా సమర్పించి మనం స్వీకరిస్తాము. ఇలా రాముల వారికి ప్రీతికరమైన vadapappu, పానకము, చలిమిడి తయారు చేసుకోవాలి. ఇవే కాక ఈ సీజన్లో మామిడికాయలు వస్తూ ఉంటాయి కదా, మేమైతే మామిడికాయ పులిహోర కూడా చేసి నైవేద్యంగా సమర్పిస్తాము. అయితే రాముల వారికి నైవేద్యంగా సమర్పించినప్పుడు పానకంలో ఎప్పుడూ కూడా తులసి ఆకు వేసి సమర్పించాలి. అలానే vadapappu మీద బెల్లం ముక్క పెట్టి నైవేద్యంగా సమర్పించాలి. ఈ vadapappu పానకము శ్రీరామనవమి రోజే కాక నవరాత్రులు అంటే ఉగాది నుండి మొదలయ్యే వసంత నవరాత్రులు అంటే రామ నవరాత్రుల్లో నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. చూశారు కదా, రాముల వారికి ఎంతో ప్రీతికరమైన పానకము, vadapappu, chalimidi ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.